TDP janasena పొత్తులో janasena TDP నిర్లక్ష్యం చేస్తుందని చెప్పి, janasena కి చాలా తక్కువ సీట్లు కేటాయిస్తుందని చెప్పి ప్రచారం చేసింది, వైసీపీ ప్రచారం చేసింది. ఇలాగే జరిగితే కాపు ఓటర్లలో నిరాశ ఏర్పడుతుంది, సరిగ్గా ఓటు ట్రాన్స్ఫర్ అనేది జరగదు, సరైన విశ్వాసంతో కాపులు కలిసి పనిచేయలేదని తెలుస్తుంది. గతంలో కూడా టీడీపీ కాపులు కమ్మ కలిసినప్పుడు టీడీపీ బాగా విజయం సాధించింది. గతంలో మనం 2014లో దాదాపు 60% మంది కాపు ఓట్లు తెలుగుదేశంకే పడ్డాయి. ప్రధానంగా తూర్పుగోదావరి జిల్లాలో, గోదావరి జిల్లాలో స్వీప్ చేసింది తెలుగుదేశం. సో దాన్ని మనసులో పెట్టుకొని ఎట్టి పరిస్థితుల్లో pawan kalyan నిర్లక్ష్యం చేయకూడదు, కాపు ఓటర్లని ఒక కొలిక్కి తీసుకొచ్చి ఒక మొబిలైజ్ చేయాలని చెప్పి chandrababunaidu బలంగా అనుకుంటున్నాడు. అయినా ఇప్పుడు ఈ సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో chandrababunaidu నిరంతరం కోర్టులకే ఎక్కువ సమయం కేటాయించాల్సి వస్తుంది. కనుక pawan kalyan పబ్లిక్ లో క్రౌడ్ పుల్లింగ్ కి బాగా వాడుకోవాల్సిన అవసరం ఉంది. కనుక కాపుల్లో బాగా విశ్వాసం కలిగించాల్సిన అవసరం ఉంది. కనుకనే ఇప్పుడు janasena కి 30 నుంచి 40 సీట్ల మధ్య ఇచ్చే అవకాశం కనిపిస్తా ఉంది. ఏ ఏ సీట్లలో క్లారిటీ వచ్చిందో ఇప్పుడు మనం ఒకసారి చూద్దాం. మన ముద్రగడ పద్మనాభం కూడా ఈ పార్టీలో janasena లో కానీ చేరితే ఆయన పత్తిపాడు కానీ పిఠాపురం సీటు కానీ కేటాయించే అవకాశం ఉందని చెప్తున్నారు. అవి కాకుండా మిగతా ఏ ఏ సీట్లలో క్లారిటీ వచ్చింది అని మనం ఒకసారి చూస్తే, శ్రీకాకుళం జిల్లాలో ఏ సీట్లు కూడా janasena కి ఇవ్వడం లేదు. అదే విజయనగరం జిల్లాలో నెల్లిమర్ల, సాలూరు నియోజకవర్గాల్లో janasena అభ్యర్థులకి కేటాయిస్తున్నట్టు తెలుస్తుంది. విశాఖలో విశాఖ సౌత్, నార్త్, గాజువాక, పెందుర్తి లేదా యలమంచిలి, పెందుర్తి లేదా యలమంచిలిలో రెంట్లో ఒక సీట్ మాత్రం కేటాయిస్తారు. అంటే మొత్తం విశాఖలో 4 సీట్లు విశాఖ జిల్లాలో. తూర్పుగోదావరి జిల్లాలో Kakinada city, rural, Pithapuram, Rajanagaram, Rajahmundry rural, Razole, Ramachandrapuram, Kothapeta. Godavari జిల్లాలో ఎక్కువ సీట్లు janasena కేటాయించే అవకాశం కనిపిస్తుంది. అదేవిధంగా పశ్చిమ గోదావరి జిల్లాలో తాడేపల్లిగూడెం, ఉంగుటూరు, ఏలూరు ఈ 3 నియోజకవర్గాలు పశ్చిమ గోదావరి జిల్లాలో. అదేవిధంగా కృష్ణా జిల్లాలో అవనిగడ్డ, పెడన, విజయవాడ వెస్ట్, ఈస్ట్. గుంటూరు జిల్లాలో తెనాలి, పత్తిపాడు, గుంటూరు వెస్ట్. కానీ గుంటూరు వెస్ట్ కేటాయించడం డౌట్ ఏనని చెప్తున్నారు. అదేవిధంగా నర్సాపేట సీటు ఒకటి, నర్సాపేట సీటు కూడా డౌట్ ఏనని చెప్తున్నారు. అయితే దాని గురించి చర్చ జరుగుతుంది. ప్రకాశం జిల్లాలో చీరాల, దర్శి, గిద్దలూరు. నెల్లూరు జిల్లాలో ఒకటే ఒక నియోజకవర్గం ఉదయగిరి. అనంతపురం, ధర్మవరం లేదా పుట్టపర్తి, ధర్మవరం లేదా పుట్టపర్తిలో ఒక్క సీటే కేటాయిస్తారు. అనంతపురం కేటాయిస్తారు. గుంతకల్లో ఒకటి. కర్నూలు జిల్లాలో ఆళ్లగడ్డ, ఆదోని. కడపలో కడప, రాజంపేట. చిత్తూరులో చిత్తూరు, తిరుపతి, మదనపల్లి ఈ నియోజకవర్గాల్లో క్లారిటీ వచ్చింది. దగ్గర దగ్గర 30 to 40 seats మధ్య janasena కేటాయించే అవకాశం ఉంది. ఇప్పుడు ఈ వచ్చిన మనం తెలుసుకున్న నియోజకవర్గాల్లో 1-2 సీట్లు మాత్రమే మార్పు వస్తాయి. గుంటూరు జిల్లాలో Tenali, Prathipadu, Guntur west, Narasaraopet, Guntur west doubt, Tenali, Prathipadu మాత్రం ఖాయంగా వస్తాయి. ఇదే ముద్రగడ పద్మనాభం కనుక janasena పార్టీలో చేరితే గోదావరి జిల్లాలో పత్తిపాడు కానీ పిఠాపురం కానీ కేటాయించే అవకాశం ఉంది. ఈ సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో జనసేనని పెద్ద ఎత్తున ప్రాధాన్యత ఇస్తున్నట్టుగా కనిపిస్తుంది.